Hii Friends, నిన్ననే మీ అందరికీ చెప్పాను రేపటి నుంచి టిప్స్ అండ్ ట్రిక్స్ వస్తాయని. మరి అందుకే ఈరోజైతే మనం ర్యాంక్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం అయితే చెప్పుకోబోతున్నాం. ఇంకెవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఫాస్ట్గా లైక్ చేయండి. అలానే ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి క్యారెక్టర్ స్కిల్స్ అనమాట. నేనైతే యాక్టివ్ స్కిల్ వచ్చి ఉకాంగ్ అయితే పెట్టుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి నా గేమ్ ప్లే చూడండి. ఒకవేళ నచ్చితే మీరు కూడా ఇలా ఉకాంగ్ని అయితే యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అలానే స్కిల్స్లో వచ్చేసి ఉల్ఫ్రా పెట్టుకున్నాను. ఈ ఉల్ఫ్రా స్కిల్ వల్ల మనకి ఏంటి యూజ్ అంటే, ఇక్కడ ఉన్నదంతా చదవను, నాకు తెలిసిందైతే చెప్తాను. ఎనిమి మనకి కొట్టినప్పుడు హెడ్ షాట్ తగలకుండా చేస్తుంది. అలానే మనం ఎనిమికి కొడితే మాత్రం హెడ్ షాట్ పడే అంత కొంచెం ఛాన్స్ అయితే ఉంటుంది, కొంచెం అదొక ప్లస్ పాయింట్ అయితే ఉంటుంది. ఎనిమికి మైనస్ పాయింట్, మనకి కూడా ప్లస్ పాయింట్. అలానే ఎనిమిస్ కూడా ఇలాంటి స్కిల్ చాలామంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ఉల్ఫ్రా, వాళ్ళకి ప్లస్ పాయింటే లేండి. అలానే దాని కింద స్కిల్ వచ్చేసరికి లోనా. ఈ లోనా స్కిల్ కోసం మీ అందరికీ చెప్పాలి, చాలామందికి తెలుసు, ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు, తెలియని ప్లేయర్స్ కోసం అయితే చెప్తున్నాను. ఈ లోనా స్కిల్ వల్ల మనకి ఫైరింగ్ రేట్ అనేది ఇంక్రీజ్ అయితే అవుతుంది. అది కూడా ఎంత, ఎయిట్ పర్సెంట్. అలానే ఎయిట్ పర్సెంట్ నుంచి మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అయితే అవుతుంది. కానీ ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కొంచెం అయితే అది మూమెంట్ స్పీడ్గా కూడా మనకు ఉంటుంది. కెళ్ళి బదులు ఈ లోనా స్కిల్ మనకి చాలా బాగా యూజ్ అవుద్ది. అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, మనకు అంత ఇంగ్లీష్ రాదు దానివల్లే. అలానే సోనియా స్కిల్ కోసం మీ అందరికీ చెప్పక్కర్లేదు, తెలిసిందే. అలానే బీస్ట్ ఆన్ పెట్ పెట్ పెట్టుకోండి. అలానే ఇది పెట్టుకోవడం వల్ల మనకైతే బైజాన్ వస్తుంది, అలానే సిక్స్టీ ఎమో వస్తుంది, అలానే eleven one eleven one helmet, eleven one ఇది వెస్ట్, ఆ రెండు కూడా వస్తాయన్నమాట. అది పెట్టుకోండి, ఎందుకంటే దిగ్గానే మనం చనిపోయినా మన ఫ్రెండ్ రివైవ్ కానీ మనకైతే ఆటోమేటిక్గా బైజాన్ అయితే వచ్చేస్తుంది. ఓకే, గేమ్ అయితే స్టార్ట్ చేసాం. అరే మనకి ఇంకా గన్ అయితే దొరకలేదు, ఇప్పుడే ల్యాండింగ్ అయ్యాం బ్లూ జోన్లో. అరే ఎదురుగా ఎనిమి, అరే వాడి దగ్గర గన్ ఉన్నట్లుంది. అరే ముందు ఇంకో ఎనిమి, అరే ఏంట్రా ఇక్కడ ఎక్కడ చూసినా ఎనిమిస్ ఉన్నారు కానీ గన్ అయితే అస్సలు లేదు. అరే ఏంట్రా ఇన్ని ఇల్లు ఇన్ని ఇల్లులు ఉన్నాయి కానీ ఒక్క దగ్గర కూడా గన్ అయితే అస్సలు లేదు. ఓకే, ఇక్కడైతే ఏదో గన్ దొరికింది. అరే ఎం సిక్స్టీ ఎక్స్ అంట. మరి ఎదురుగా ఎనిమి అయితే ఉన్నాడు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
వాడేంట్రా బాబు ఎదురుగా ఉన్నాను కొడుతుంటే నన్ను అయితే గుద్దేస్తున్నాడు. కానీ వాడు సరిగ్గా ఒక్క గుద్దు గుద్దులో నేను ఫసక్ అయిపోవాడిని. వాడిని అయితే అస్సలు చూడలేదు, కానీ వాడు చాలా టాలెంటెడ్ కదా, అందుకే కొట్టలేకపోయాడు. కానీ వాడికి తెలియదేమో వాడి చావు మన చేతుల్లోని. మొత్తానికి వాడిని అయితే కొట్టేశాం. ఇక్కడ దిగిన ఇద్దరిని అయితే కొట్టేశాం మనమే. ఇక్కడ ఇంకో ఎనిమి అయితే ఉన్నాడు, కొంచెం ముందుకైతే వచ్చాం. మీకైతే హైలైట్స్ ఎందుకు పెడుతున్నానంటే చూపిద్దామని. అంటే మనం ఉకాంగ్ని ఎలా యూజ్ చేయాలో మీ అందరికీ దీన్ని చూడగానే అర్థమైపోద్ది. మనం క్యారెక్టర్ స్కిల్స్ అయితే పెట్టుకున్నాం, కానీ అవి ఎలా యూజ్ చేయాలో మనకు తెలియాలి కదా. మీ అందరికీ తెలిసిన క్యారెక్టర్ స్కిల్స్ ఇవేం పెద్ద ఏం లేదు, కానీ ఉకాంగే ఇప్పుడు ప్రజెంట్ ఎవరు చాలా తక్కువ మంది ఉకాంగ్ అయితే యూజ్ చేస్తున్నారు. మ్యాక్సిమం ప్రతి వాడు ఈ డిమిత్రి, తట్సుయా, అలానే ఓరియాన్ ఈ క్యారెక్టర్ స్కిల్సే ఎక్కువ యూస్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు తగ్గించారులేండి, ఎందుకంటే క్యారెక్టర్ స్కిల్స్ అనేవి చేంజ్ అయ్యాయి. అది కింద ఎనిమి ఉన్నాడు, ఇంకోసారి వెళ్దాం. అదిగోండి అదిగోండి మళ్ళీ ఇంకోసారి, ఈసారి అయితే కొట్టేద్దాం. వాడైతే మనల్ని కొడతాడు తప్పకుండా, నాకు తెలుసు. అన్నిసార్లు కిందకి వెళ్తే వాడు అస్సలు ఆగలేడని. మొత్తానికి వాడిని అయితే కొట్టేసాం. కానీ మనకైతే టూ హెల్త్ అయితే ఉంది, చాలా తక్కువ, చాలా డ్యామేజ్ అయితే ఇచ్చాడు వాడు. మొత్తానికి వాడైతే ఫసాక్ అయిపోయాడు. సూపర్ మెడి కూడా వేసేసాం. ఇంకా చూద్దాం, ఎదిరింట్లో ఇంకో ఎనిమి ఉన్నాడు చూడండి, అక్కడైతే ఎనిమి ఉన్నాడు. వాడికైతే హెడ్ షాట్. అరే ఎం సిక్స్టీ అసలు చాలా దారుణంగా తగులుతుంది తెలుసా, చాలా బాగా తగులుతుంది ఎం సిక్స్టీ వచ్చేసరికి. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా ఎక్కువ డ్యామేజ్ అయితే ఇవ్వచ్చు. మీకు ఇంకా నేను పెట్టుకున్న క్యారెక్టర్ స్కిల్స్ అనేవి ఎలా యూస్ చేస్తానో ఇంకా చెప్పలేదు. ఫస్ట్ ఈ గేమ్ వచ్చేసరికి డెమో చూసేయండి, తర్వాత మీకే అర్థమైపోద్ది. ఇక్కడ ఎనిమి ఉన్నాడు, వాడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం. అరే చాలా బుల్లెట్లు అయితే మిస్ చేస్తాను, ఎందుకంటే ఎనిమి లోపల ఉన్నాడని తెలుసు, కాకపోతే ఎక్కడున్నాడో తెలియలేదు కదా, దానివల్ల బుల్లెట్లు మిస్ అయిపోయి. పర్లేదు చూసుకొని ఆడదాము. బుల్లెట్లు మిస్ అయిపోతే అలా మిస్ ఫైరింగ్ అంటే గుడ్డిగా ఫైర్ చేస్తే మనమే నాక్ అయిపోతాం. ఇక్కడ అరే ఎనిమికి అయితే సోనియా వచ్చింది, మొత్తానికి నాక్ చేసాం. అరే డిమిత్రిలో ఉన్నాడు కానీ మనకి రీలోడ్ వచ్చేసిందే. వాడైతే లేస్తాడు, లేవగానే వాడిని కొట్టా, వెనకాల ఇంకో ఎనిమి వాడిని కూడా కొట్టేసాం అనమాట. చూసారా మనం ఎంత ఈజీగా వాళ్ళని అయితే టీం వైపౌట్ చేసామో. ఉకాంగ్ మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది ప్రజెంట్. కానీ ఒకప్పుడు మాత్రం ఓరియన్ స్కిల్ చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఈ మధ్య చేంజ్ చేసేసాడు, ఓరియన్ని కొంచెం తగ్గించేశాడు. అంటే two hundred two hundred E P అయితే రావాలి మనం. కానీ ఇది మిగ్వెల్ పెట్టుకుంటే ఒక కిల్ చేస్తే వన్ ఫిఫ్టీ ఈపీ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇది ఇదేంటి దానివల్ల మనకి క్యారెక్టర్ యూజ్ చేయడం చాలా తగ్గిపోతుంది. అందుకే ఓరియన్ అయితే ఎక్కువ యూజ్ చేయలేకపోతున్నాం. అందుకే ఓరియన్ బదులు ఈ ఉకాంగ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫస్ట్ గేమ్ అయితే బూయా చేసేస్తాం. ఇప్పుడు చూడండి నా ఉకాంగ్ ఉకాంగ్ స్కిల్ అనేది ఎలా యూజ్ చేస్తానో. ఇక్కడ మన టీమ్మేట్ డిమిత్రి వేసుకొని లేచాడు, ఎదురుగా బయట ఇంకో ఎనిమిది ఉన్నాడు, వాడిని అయితే నాక్ చేసాం. ఇక్కడ మనం నాక్ అయిపోయాడు. అరే వీడి దగ్గర ట్రోగెన్ ఉంది, కానీ మన దగ్గర ఉకాంగ్ ఉండడం వల్ల వాడైతే కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయిపోయాడు. మొత్తానికి వాడికి హెడ్ షాట్ ఇచ్చేసాం. మనం ఇక్కడి నుంచి కొంచెం తప్పించుకోవాలి, తప్పించుకున్నాం. వాడైతే డిమిత్రి వేసుకున్నాడు, వా కానీ వాడికి ఛాన్స్ లేదు, ఎందుకంటే వాడు ఫసాక్ అయిపోయాడు. చూసారా మళ్ళీ మనం ఉకాంగ్ వేసుకున్నాం, ఎందుకంటే వెంటనే ఇంకో ఎనిమి వచ్చేయచ్చు. కానీ మనం ఎనిమిని కిల్ చేయగానే మనకు ఉకాంగ్ వస్తుంది. చూసారా ఇంతలో ఇంకో ఎనిమి వచ్చాడు, కానీ గ్లూవా లేకనే వీడు లోపలికి వచ్చేసాడు, వీడు కూడా ఫసాక్ అయిపోయాడు. ఉకాంగ్ అనేది ఎంత బాగా యూజ్ చేస్తున్నాం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా ఉకాంగ్ ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది యాక్టివ్ స్కిల్లో. అలానే వల్ఫ్రా స్కిల్ కూడా బాగా యూజ్ అవుతుంది, ప్రజెంట్ చాలామంది యూజ్ చేస్తున్నారు. అలానే లూనా ట్రై చేయండి, ఒకవేళ లూనా ప్లేస్లో మీరు మారో ట్రై చేయొచ్చు. ఇంకా చాలా స్కిల్స్ అయితే ఉన్నాయి, కానీ లూనా కూడా బాగానే ఉంటుంది. అలానే లూనా ప్లేస్లో మనం వచ్చేసరికి ఇంకా స్కిల్స్ ట్రై చేయొచ్చు, అవి కూడా చెప్తానులేండి, అవి కూడా పెట్టుకుని ఆడి. ఇక్కడ నాకు చిన్న మిస్టేక్ అయిపోతుంది, గ్లూవాల్ వేయడం చాలా కష్టమైపోతుంది, ఎందుకో తెలియట్లేదు. ఎందుకంటే గ్లూవాల్ వేద్దాం అనుకుంటే నాకు అదొక్కటే ప్రాబ్లం అయిపోతుంది గేమ్లో, మిగతా అంతా చితగొట్టేస్తున్నాము. ఆ గ్లూవాల్ దగ్గరే స్కానర్ వచ్చేస్తుంది, లేదా గ్రైనైట్లు వచ్చేస్తున్నాయి, లేదా ల్యాండ్ మ్యాన్ వచ్చేస్తుంది. ఆ గ్లూవాల్ ప్లేస్లో ఎందుకు అలా జరుగుతుంది అది కూడా చూసుకుంటాను, ఇంప్రూవ్ చేసుకుంటాను.
బయట అయితే బ్యాట్లు అయితే ఊపేస్తున్నారు, నాకు తెలిసి టీమప్ చేస్తున్నారు అనుకుంటా. చూడండి full squad team up. Team up అనేది ఎందుకు చేస్తారు? ఒకటి మన వాళ్ళు వెళ్ళి రివైవ్ అవ్వడానికి, టోకెన్స్ ఇవ్వగానే రివైవ్ అవ్వడానికి షాప్ అయితే అస్సలు లేదు. ఇంకోటి వచ్చేసరికి వాళ్ళకైతే ఎవరికో కిల్స్ అయితే లేవు, అందుకోసమే టీమప్ అయితే చేస్తున్నారు. నాకు తెలుసు ఒకవేళ వీళ్ళు టీమప్ చేస్తున్నప్పుడు మనం కొట్టేస్తే వేరేగా ఉంటుంది, వాళ్ళైతే తప్పకుండా కొట్టేస్తారు టీమప్ చేసి. ఇది ఎలాగా నాకు తెలిసిందే. మరి ఇదన్నా ఈరోజు వీడియో, మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. చెప్పానా కొట్టేస్తారని, వాడికైతే ఒక కిల్లు, అందుకోసమే టీమప్ చేశారు. మరి క్యారెక్టర్ స్కిల్స్ అయితే మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఉకాంగ్ ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకేనా, మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. మనం అయితే ఫైవ్ కిల్స్ అయితే చేసాం. మరి thanks for watching, bye friends, bye bye. మీరు కూడా ఈ క్యారెక్టర్ స్కిల్స్ ట్రై చేయండి.